సామెతలు ముప్పైవ అధ్యాయము దేవోక్తి అనగా యాకే కుమారుడైన ఆ గూరు పలికిన మాటలు ఆ మనుషుడు ఈతి ఏలునకును ఈతి ఏలునకును ఉక్కలునకును చెప్పిన మాట నిశ్చయముగా మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు నరులకున్న వివేచన నాకు లేదు నేను జ్ఞానాభ్యాసము చేసుకున్నవాడను కాను పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానము పొందలేదు ఆకాశం నాకెక్కి మరలా దిగిన వాడెవడు తన పిడికెళ్లతో గాలిని పట్టుకున్నవాడెవడు బట్టలో నీళ్లు మూట కట్టిన వాడెవడు భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడెవడు ఆయన పేరేమో ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా దేవుని మాటలన్నీ పుటము పెట్టబడినవే ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెం ఆయన మాటలతో ఏమీ చేర్చకుము ఆయన నిన్ను గద్దించునేమో అప్పుడు నీవు అబద్దీకొడవగుదు దేవా నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపుము వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా నుంచుము పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకము తగినంత ఆహారము నాకు అనుగ్రహింపు ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యహోవా ఎవడని అందునేమో లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో దాసుని గూర్చి వాని యజమానునితో కొండెములు చెప్పకుము వాడు నిన్ను శప్పించును ఒకవేళ నీవు శిక్షార్హుడవగుదు తమ తండ్రిని శప్పించుచు తల్లిని దీవించని తరము కలదు తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యం నుండి కడుగబడిన వారి తరము కలదు కన్నులు నెత్తికి వచ్చిన వారి తరము కలదు వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి దేశంలో ఉండకుండా వారు దరిద్రులను మృంగునట్లును మనుషులలో ఉండకుండా బీదలను నశింపజేయునట్లును ఖడ్గము వంటి పళ్ళును కత్తుల వంటి దవడ పళ్ళును గలవారి తరము కలదు జలగకు ఇమ్ము ఇమ్ము అను కూతురులిద్దరు కలరు తృప్తి మూడు కలవు చాలును అని పలుకునవి నాలుగు కలవు అవేవనగా పాతాళము కనని గర్భము నీరు చాలును అనని భూమి చాలును అనని అగ్ని తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకును పక్షిరాజు పిల్లలు దానిని తినును నా బుద్ధికి మించినవి మూడు కలవు నేను గ్రహింపలేనివి నాలుగు కలవు అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ బండ మీద సర్పము జాడ నడి సముద్రం ఓడ నడుచు జాడ కన్యకతో పురుషుని జాడ జారిణి యొక్క చర్యయును అటిదే అది తిని నోరు తురుచుకొని నేను ఏ దోషము ఎరుగనను భూమిని వణికించినవి మూడు కలవు అది మోయలేనివి నాలుగు కలవు అవేవనగా రాజరికమునకు వచ్చిన దాసుడు కడుపు నిండా అన్నము కలిగిన మూర్ఖుడు కంటకురాలయ్యుండి పెండ్లి అయిన స్త్రీ యజమానురాలికి హక్కుదారురాలైన దాసి భూమి మీద చిన్నవి నాలుగు కలవు అయినను అవి మిక్కిలి జ్ఞానము గలవి చీమలు బలము లేని జీవులు ఆయనను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొను చిన్న కుందేళ్లు బలము లేని జీవులు ఆయనను అవి పేటు సందులలో నివాసము కల్పించుకొను మిడతలకు రాజు లేడు ఆయనను అవన్నీయు పంక్తులు తీరి సాగిపోవును బల్లిని చేతితో నీవు పట్టుకొనగలవు అయినను రాజుల గృహంలలో అది ఉండును డంబముగా నడుచునవి మూడు కలవు టీవీతో నడుచునవి నాలుగు కలవు అవేవనగా ఎల్ల మృగంలలో పరాక్రమము గలదై ఎవనికైనా భయపడి వెనుకకు తిరగని సింహము షోణంగి కుక్క మేకపోతు తన సైన్యమునకు ముందు నడుచుచున్న రాజు నీవు బుద్ధిహీనుడవై అతిశయపడి ఉండిన ఎడల కీడు యోచించి ఉండిన ఎడల నీ చేతితో నోరు మూసుకొనుము పాలు తరచగా వెన్న పుట్టును ముక్కు పిండగా రక్తము వచ్చును కోపము రేపగా కలహము పుట్టును